శివసూత్రాస్ చదివేటప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చదివాను, మీ అందరితో షేర్ చేసుకుందామని వెంటనే చిన్న వీడియోతో వచ్చేసాను. సో ఇది రమణ మహర్షి వారు మన బాడీ ఇంకా ఆత్మ గురించి మాట్లాడుతూ ఇచ్చిన ఉదాహరణ. ఇక్కడ రమణ మహర్షి వారు ఏమంటారంటే, మనము ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు ఒక సూట్ కేస్తో ట్రైన్ ఎక్కుతాం కదా, అంటే ఇక్కడ ప్రయాణం ఏమో మన లైఫ్ జర్నీ, ట్రైన్ ఏమో మన శరీరం, హ్యూమన్ బాడీ. మనము సెల్ఫ్ ఎక్కుతాం కదా ట్రైన్లోకి, అది ఏమో మన ఆత్మతో కంపేర్ చేస్తారు. అయితే సూట్ కేస్ ఏంటి అని అడుగుతారు కదా, సూట్ కేస్ ఏమో మనము రోజువారీ జీవితంలో చేసే పనులు, కష్టాలు, సుఖాలు. అయితే ఈ విషయంగా ఏమంటారంటే, మనము ట్రైన్లోకి ఎక్కగానే సూట్ కేస్ని మన తలపైన పెట్టుకుంటామా ట్రైన్ జర్నీ మొత్తం? అలా కాకుండా ట్రైన్లో కింద పెట్టుకోవచ్చు కదా, ఎందుకంటే ట్రైన్ ఎలాగో వెళ్ళే తీరం దాకా తీసుకెళ్తుంది. అది సూట్ కేస్ తలపైన పెట్టుకున్నా లేదా ట్రైన్లో కింద పెట్టినా. అలాగే మనము చేసే ప్రతి పని మనమే చేస్తున్నాం అనే అహంలో ఉంటాం. కానీ ఎప్పుడైతే మనము ఈ బాడీ అంటే శరీరం వేరు అని, మన ఆత్మ వేరు అని తెలుసుకుంటామో, హయ్యర్ డివైన్ ఎనర్జీని నమ్మి శరీరం నుండి కాకుండా ఆత్మ నుండి ఎప్పుడైతే ఆలోచిస్తామో అదే మోక్షంకి దారి అని చెప్తారు. అంటే ఈ ఎగ్జాంపుల్లో అనవసరంగా తలపైన సూట్ కేస్ మోసినట్టు అనమాట. ఎలాగో ఈ బాడీలో అంటే ట్రైన్లో వెళ్ళే తీరానికి వెళ్తాం కదా, అంటే బాధ్యతలు తప్పించుకోవాలి అని అర్థం కాదు. మనమే అన్ని చేస్తున్నామనే దృష్టికోణంతో అసలైన పర్పస్ అంటే ఈ జన్మ ఎందుకు తీసుకున్నాము దానిపై దృష్టి లేకుండా అనవసరమైన ఆర్భాటాలకు మన మైండ్ డైవర్ట్ అవ్వకుండా అనవసరంగా సూట్ కేస్ బరువు ఇతర టెన్షన్స్ రూపంలో మోయనవసరం లేదు అని డిటాచ్మెంట్తో ఉండాలి అని చెప్తున్నారు. చాలా డీప్గా అయింది కదా కాన్సెప్ట్. పర్వాలేదు, మీకు ఈ కాన్సెప్ట్ ఎలా అనిపించింది? మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.